కొన్ని రుచులు ఒక పూటకి కాదు, తరతరాలుగా నిలిచిపోయేవి. అలాంటి ఒక అద్భుతమైన రుచిని ఇవాళ మనం చూడబోతున్నాం, గోంగూర నిల్వ పచ్చడి. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు దోరగా వేయించిన తర్వాత రుచికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని వేపుకోవాలి మాడిపోకుండా. ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసి కడిగి సన్నగా తరిగిన గోంగూర నాలుగు కప్పులు తీసుకుని వేయించాలి. ఎర్ర గోంగూర మాత్రమే పచ్చడికి బాగుంటుంది, తెల్ల గోంగూర అయితే చేదుగా ఉంటుంది. గోంగూర మెత్తగా జిగురుగా అయ్యే వరకు వేయించి మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, మెంతులు, ధనియాలు మిశ్రమాన్ని రాళ్ళుప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్లో పావు కప్పు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేయించిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుని క్రిస్పీగా వేయించుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా కలిపి వేసి వేయించిన తర్వాత గోంగూర పచ్చడి వేసుకోవాలి. గోంగూర పోపు దినుసులు కలిసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు తక్కువైతే ఈ స్టేజ్లో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమా గోంగూర నిల్వ పచ్చడి? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe.